విష్ణు సహస్రనామము 38వ శ్లోకము. పద్మనాభో రవీందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్తబుద్ధో వృద్ధాత్మ మహక్షో గరుడధ్వజ. ఓం పద్మనాభాయ నమః. నాభియందు పద్మము కలవాడు, సంకల్ప సృష్టికి నాభి కేంద్రము. రూపము పొందని సంకల్ప స్థితిని యోగశాస్త్రమునందు పరా అందురు. అనగా ఎవని వక్షస్థలమందు రూపము పొందదవు సంకల్పము ఉద్భవించినవో అతడే పద్మనాభుడు విష్ణువు. పద్మమునందు ఆసీనుడు అగుటచే పద్మనాభుడనియు, భక్తుల హృదయ పద్మమునందు వసించుటచే పద్మనాభుడని కూడా అర్థములు కలవు. పద్మనాభునకు నమస్కారము. ఓం అరవిందాక్షాయ నమః. పద్మదళముల వంటి నేత్రములు కలవాడు. సూర్యోదయము కాగానే పద్మము ఒక్క రేకులు విచ్చుకొనను, తిరిగి సూర్యాస్తమయమున రేకులు మూసుకొనను. దీని అంతర్ధానమేమనగా భక్తుల సమక్షమందు తన అనుగ్రహ నేత్రములను తెరిచి వారిపై ప్రసరింపచేయను. భౌతికానందములో ఆసక్తులు గల వారి నుండి తన అనుగ్రహమును ఉపసంహరించును. అరవిందాక్షుడైన విష్ణువుకు నమస్కారము. ఓం పద్మగర్భాయ నమః. హృదయ పద్మమందు భక్తులు విష్ణువును ధ్యానించుటచే పద్మగర్భుడని పిలువబడుచున్నాడు. పద్మగర్భునకు నమస్కారము. ఓం శరీరభృతే నమః. అన్ని శరీరాలకు ఆహారము ప్రాణము ఇచ్చి పోషించుటచే విష్ణువు శరీరభృతుడని వర్ణింపబడుచున్నాడు. ప్రాణము లేని దేహము 48 గంటలు మాత్రము జీర్ణము కాకుండా నిలవకలదు. శరీరము జీర్ణింపకుండా నిలుచుటకు ఆత్మ కారణభూతమొకటచే విష్ణువు శరీరభృతుడు. శరీరభృతుడైన విష్ణువుకు నమస్కారము. ఓం మహర్దయే నమః. శక్తి సంపద కలవాడు మహర్దుడు. ఈ రెండు ఐశ్వర్యము సూచించును. మహా ఐశ్వర్యవంతుడు విష్ణువు. మహార్దుడైన విష్ణువుకు నమస్కారం. ఓం బుద్ధాయ నమః. విశ్వవ్యాపి అని అర్థము. విశ్వమందలి అన్ని రూపములు విష్ణురూపములు కనుక విశ్వవ్యాపి లేక బుద్ధుడని తెలియబడుచున్నాడు. బుద్ధుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వృద్ధాత్మనే నమః. పరమాత్మకు ఆద్యంతములు లేవు కావున అనాది సనాతనుడని పిలువబడుచున్నాడు. అనాది అయిన పరమాత్మ వృద్ధాత్మ, కాలమునకు అతీతుడు, బుద్ధికందని వాడు. పరమాత్మ కాలము సృష్టించిన పిమ్మటనే అన్ని జీవుల సృష్టికి కారకుడని మనము తెలుసుకొనగలుగుతున్నాము. పరమాత్మ ఆదిపురుషుడు, వృద్ధాత్మ, వృద్ధాత్మ అయిన విష్ణువుకు నమస్కారం. ఓం మహాక్షయా నమః. మహా గొప్ప, అక్ష కన్నులు కలవాడని అర్థము. అనగా కేవలము బాహ్యనేత్రముల చేతనే కాక అంతర్నేత్రములచే సర్వము చూచుట చేత మహాక్షయుడని తెలియబడుచున్నాడు. చైతన్య స్వరూపునిగా అన్ని జీవులందు ప్రకాశించుటచే సర్వము చూడగలుగుచున్నాడు. ఓం గరుడధ్వజాయ నమః.
గరుడు విష్ణువు యొక్క వాహనము. ఆకాశముపై చాలా ఎత్తు ఎగిరి స్పష్టముగా భూమిపై ఉన్న అతి చిన్న మరక సైతను చూడగల శక్తి గరుడ పక్షి కలదు. చూచిన తక్షణమే భూమిపై వ్రాలి దానిని తుడిచివేయగలదు. దీని అంతరార్థము గరుడవాహనుడైన విష్ణువు భక్తుల హృదయములలో జనించు మలినపు ఆలోచనలను నిర్మూలించి తుడిచివేయనని భావము. గరుడపక్షి విష్ణువుకు సంకేతముగా ఉండుటచే గరుడధ్వజుడు తెలియబడుచున్నాడు. గరుడధ్వజుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.